చిన్నర ఆర్ఆర్పేట ప్రాంతంలో గత నాలుగు రోజులుగా కేసెస్ రావడం వాటిని మొదటనే గుర్తించి జిల్లా కలెక్టర్ని అదేవిధంగా సంబంధిత వైద్య శాఖ అధికారులను నియమించుకొని అప్రమత్తం చేయడం ఇక్కడ స్కూల్లో ఒక క్యాంపును నిర్వహిస్తూ నాణ్యమైన వైద్య సేవలను అందించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది అయితే గతంలో మొదట్లో ఇరవై నుంచి ముప్పై డైరీల ఎపిసోడ్స్ వస్తూ ఉంటే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల కారణంగా వైద్యశాఖ సిబ్బంది కానీ జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యల కారణంగా తగ్గుముఖం పడుతూ ఉంది అంటే ఇవాళ కూడా కొన్ని కేసు కేసులు వస్తున్నాయి ఇవాళ కూడా ఆ పేషెంట్తో మాట్లాడితే నిన్నటి నుంచి మూడు ఎపిసోడ్లు నాలుగు ఎపిసోడ్లు ఈ రకంగా వస్తున్నాయని చెప్పడం జరిగింది అయితే గత నాలుగు రోజులుగా హౌస్ టు హౌస్ సర్వేలెన్స్ చేయడం ప్రజల్లో అవగాహన కలిగించే ప్రయత్నం చేయడం అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా డాక్సీ దగ్గర నుంచి ఓఆర్ఎస్లు ఇవ్వడం అంటే ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది ఇంటింటి వీధులలో చాటింపు వేయడం వల్ల ఇక్కడ ఒక క్యాంప్ నడుస్తున్న విషయం కూడా ప్రజలకు తెలియడం మొదట్లోనే కాస్త నడుపు నడుపునకోలేదా ఒకటి రెండు విరేచనాలు వాంతులు వస్తే వెంటనే ఆసుపత్రికి వచ్చి వస్తున్నారు ఇవరిదాకా మొత్తం నూట నలభై ఒక్క కేసులు వచ్చాయి ఒక అరవై ఐదు కేసుల దాకా యాక్టివ్ కేసులు ఉన్నాయి ఇక్కడ జీజేసిలో ఇక్కడ క్యాంపులో కూడా కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు యంత్రాంగం అప్రమత్తంగా ఉంది కానీ కొన్ని వదంతులు అక్కడక్కడ ఎవరు మరణించినట్టుగా అటువంటి వస్తున్నాయి ఒక్కటి కూడా మార్టాలిటీ కేసు లేదు గత నాలుగు రోజులుగా రాదు కూడా అయితే మేము ప్రజలను కూడా ఈ సందర్భంగా కోరుతున్నది ఏంటంటే అవగాహన కల్పిస్తున్నాం కూడా కొన్ని చోట్ల ప్రధాన కారణంగా చూస్తే కొన్ని చోట్ల నీరు అని పానీపూరి తినడం వల్లని కొన్ని చోట వంకాయతో కలిపిన ఎండు చేపలు తినడం కారణం కానీ లేదా నిన్న మున్న తినడం కారణంగా రకరకాలుగా చెప్తున్నాడు అయితే వీటిని అనేక రకాల వాటర్ శాంపిల్స్ని స్టూల్ని కూడా శాంపిల్స్ తీసుకోవడం పరీక్షల కోసం పంపడం జరిగింది మొదటి విడత జరిగిన వాటిల్లో అన్నీ కూడా నెగిటివ్ వచ్చాయి రెండవ విడత కూడా మళ్ళీ పంపడం జరిగింది బ్యాక్టీరియల్ బ్యాక్టీరియలాజికల్ బయలాజికల్ మైక్రోవేల్ టెస్ట్ల కోసం పంపించడం జరిగింది ఇవాళ రిపోర్ట్ కూడా రావాల్సి ఉంది వాటి వచ్చిన తర్వాత దీన్ని బరి కాస్త పరిశీలించి కారణాలు ఎక్కడున్నాయి నీరు ఎందుకంటే గత మూడు రోజులుగా ఈ తాగుతున్న నీరు మున్సిపాలిటీ ద్వారా కానీ లేదా ఈ ఆర్ఓ ద్వారా తాగుతున్న నీరు రాసి ప్రభుత్వమే జిల్లా యంత్రాంగమే నీటి సరఫరా చేస్తుంది అయినప్పటికీ కూడా అక్కడక్కడ కేసులు వస్తున్నాయి అయితే ఈ గుడిమేరు ప్రాంతం భూర్ఘ జల భూగర్భ జలాలు కూడా కలుషితమైనాయా అటువైపు నుంచి ఏదన్నా ఈ ఆర్ఓ ప్లాంట్ల నుంచి నీరు తాగడం వల్ల వస్తుందా అనే విషయాన్ని గమనిస్తూ ఉన్నాం అయితే ఈ పరీక్షల్లో పోర్టు వచ్చిన తర్వాత మీరు మీరు ఒక నిర్ణయం తీసుకొని దానికి తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటాం ఈ భవిష్యత్తులో కూడా ఇటువంటి పరిణామాలు మళ్ళీ రాకుండా తీసుకునే జాగ్రత్తలు